వల్లభనేని వంశీ కేసు వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా పోలీసులు పీటీ వారెంట్ కూడా ఇష్యూ చేసిన నేపథ్యంలో ఇప్పుడు మరొక ట్విస్ట్ ఏంటి అంటే సిట్ నియమించారు. అంటే ఒక రకంగా ఇది వంశీ కేసులో సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయడం వెనక అసలు కారణాలు ఏంటి అనేది, భూ కబ్జాలు, మైనింగు అక్రమాలు జరిగాయి అంటూ దీనికి సంబంధించి సిట్ ఏర్పాటు చేశారు వల్లభనేని వంశీ కేసు వ్యవహారంలో. డిఐజీ అశోక్ కుమార్ నేతృత్వంలో నలుగురితో కూడిన సిట్ అయితే ఏర్పాటు చేసింది. ఇప్పటికే అక్రమ కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అనే ఆరోపణ వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ అంటే వంశీని ఎట్టి పరిస్థితుల్లో ఇక బయటికి తీసుకొచ్చే ఆలోచన లేదు, బయటికి రాకుండానే ఇప్పుడు పీటీ వారెంట్ ఇష్యూ చేశారు అంటే ఆల్రెడీ ఇంకో కేసు విషయంలో అరెస్ట్ చేయబోతున్నారు వంశీని అనేది. ఇప్పుడు తాజాగా మళ్ళీ సిట్ కూడా ఇష్యూ చేయడం, సిట్ కూడా వేయడం, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నలుగురు బృందాలతో వీళ్ళు కూడా విచారణ జరగబోతున్నారు. ప్రస్తుతం వంశీ పోలీస్ కస్టడీలో ఉన్నారు. తర్వాత ఇప్పుడు సిట్ విచారణ కూడా మొదలు కాబోతుంది. సిట్ని కూడా నియమించారు. మరి ఏం జరుగుతుంది? వల్లభనేని వంశీ మరికొన్ని రోజులు ఇక జైల్లో ఉండాల్సిందేనా?